ప్రభుత్వాలు మారొచ్చు కానీ పోలీస్ వ్యవస్థ మారదు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా పనిచేసే పోలీస్ వ్యవస్థ మాత్రం ఒకటే. రాజకీయ నేతలు మాత్రం అధికారంలో ఉన్నప్పుడు ఓలా, అధికారం కోల్పోయిన తరువాత ఇంకోలా పోలీసులు ట్రీట్ చేస్తున్నారు. తాము అధికారంలో ఉన్నప్పుడు పోలీసులు ఏం చేసినా సమర్థవంతమే. అదే ఒక్కసారి అధికారం కోల్పోతే పోలీసులు తమ విధులు తాము నిర్వర్తించినా అది విమర్శదాయకమే. సమాజంలో శాంతి భద్రతల దృష్ట్యా బహిరంగ సభలకు లేదా పరామర్శలకు అనుమతి ఇవ్వకపోతే ఆ పోలీసులు అధికార పార్టీకి తొత్తులుగా మారినట్టే అని నిందిస్తున్నారు ప్రతిపక్ష నేతలు. ఇది ఎంతవరకు సమంజసం? అంతేకాదు, లా అండ్ ఆర్డర్ని కాపాడే పోలీసులకే వార్నింగ్ ఇస్తున్నారు. రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉంటూ వీధి రౌడీలు గూండాల కంటే దారుణంగా ప్రవర్తిస్తున్నారు. పోలీసుల్ని బట్టలు తీసి కొడతాం, మమ్మల్ని అడ్డుకుంటావా, నీ అంతు చూస్తాం, నెక్స్ట్ అధికారంలోకి వచ్చేది మేమే, అప్పుడు నీ పని చెప్తాం అంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారు. వాళ్ళ విధుల్ని వాళ్ళు నిర్వర్తించకుండా అడ్డుకుంటున్నారు. అసలు పోలీసులు ఎలా కనిపిస్తున్నారు? పోలీసులు ఇష్టానుసారం మాట్లాడడం ఏంటి? దేశ రక్షణ కోసం సరిహద్దుల్లో సైనికులు ప్రాణాలకు తెగించి పోరాడుతుంటే దేశం లోపల శాంతి భద్రతలు నెలకొల్పేందుకు పోలీసులు నిద్రాహారాలు మాని పాటుపడుతున్నారు. సమాజంలో శాంతి భద్రతలు కాపాడేది పోలీసులు. అలాంటి పోలీసుల్ని అట్లా ఎలా మాట్లాడతారు? ఒక్కరోజు, ఒకే ఒక్కరోజు పోలీసు వ్యవస్థ పనిచేయకపోతే సమాజం పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఊహకు కూడా అందదు. ఇంకొకటి, ఇక్కడ రాజకీయ నేతల పదవులు ఐదేళ్ళు ఉంటాయి. అందులోనూ ఎవరైనా రావచ్చు, నేర చరిత్ర కలిగిన వాళ్ళు రావచ్చు, ఎడ్యుకేషన్ ఉన్నా లేకున్నా, రౌడీలైనా గూండాలైనా ఎవరు వచ్చినా పార్టీ టికెట్లు ఉంటాయి, పదవులు ఉంటాయి. కానీ పోలీసులు అలా కాదు. వ్యయ ప్రయాసలు కోర్చి చెమట చుక్కలు చిందించి ఫిజికల్ టెస్ట్ క్వాలిఫై అవ్వాలి, నిద్రాహారాలు మాని రిటన్ టెస్ట్ క్వాలిఫై అవ్వాలి. ఇన్ని అయినా ఉద్యోగం వస్తుందా అంటే అది కూడా గ్యారంటీ ఇవ్వలేం. ఎందుకంటే పుట్టినప్పటి నుంచి ఆ ఫ్యామిలీలో కానీ ఆ అభ్యర్థి పైన కానీ ఎలాంటి క్రైమ్ అనేది నమ్మ నమోదై ఉండకూడదు. తను ఎలాంటి క్రైమ్ చేసి ఉండకూడదు. చిన్న పిట్టి కేసు కూడా ఆ అభ్యర్థి పైన ఉండకూడదు. ఇన్ని దాటుకొని వాళ్ళ లక్ష్యాలను వాళ్ళు చేరుకుని సమాజం కోసం పాటుపడాలన్న ఒకే ఒక లక్ష్యంతో పోలీసులై దే దేశానికి, ఒక రాష్ట్రమేనే కాదు దేశానికే పోలీసులు సర్వీస్ సర్వీస్ చేస్తున్నారు. అలాంటి పోలీసుల్ని ఇష్టానుసారం మాట్లాడుతున్నారంటే ఇంగిత జ్ఞానం ఉందా అనే అనుమానం ప్రతి ఒక్కరికి కలుగుతుంది. ఇప్పుడు ఏ పార్టీ అయితే ప్రతిపక్షంలో ఉందో ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పనిచేసింది ఈ పోలీస్ వ్యవస్థే, ఇప్పుడు పనిచేస్తుంది ఈ పోలీస్ వ్యవస్థే.
ఒక పార్టీ అనే కాదు, ఏ పార్టీ అయినా సరే అధికారంలో ఉంటే ఒకలా, అధికారం కోల్పోతే ఇంకొకలా మా మాట్లాడుతున్నారు. ఏ ఎండకు ఆ గొడుగు పడుతున్నారు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళ వెనక ఉండే గన్ మ్యాన్ కూడా పోలీస్ వ్యవస్థ కిందకే వస్తారు. అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర ఉండే సెక్యూరిటీ వీళ్ళంతా కూడా పోలీసుల కిందకే వస్తారు. ఇప్పుడు బట్టలు తీసి కొడతామన్నారు కదా, ఎవరిని కొడతారు? మీకు రక్షణ కల్పించింది కూడా పోలీసులే కదా, వాళ్ళని కొడతారా? ఇది ఏ ఒక్క పార్టీ కాదు, మన తెలుగు రాష్ట్రాలు చూసుకుంటే ఒక వైసీపీనో ఒక టీడీపీనో కాదు, టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నా పోలీసులు నిందిస్తుంది, వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నా పోలీసులను నిందిస్తుంది. యూనిఫామ్లో ఉన్న పోలీసుల్ని డ్యూటీ చేసి డ్యూటీలో ఉన్న ఒక ఒక పోలీస్ ఆఫీసర్ని ఒక మాట అనకూడదు, ఏమీ ఒక చెయ్యతో ఒక దెబ్బ కొట్టకూడదు. అలా చేస్తే అది క్రైమ్ అవుద్ది. మరి వీళ్ళు చేసేది బారికేడ్లు పెడితే తోసేస్తున్నారు, పోలీసుల మీద దౌర్జన్యాలు చేస్తున్నారు. మరి లా అండ్ ఆర్డర్ ఎట్టబోతుంది? రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్నారు కదా, రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉండి వాళ్ళే ఇట్లా చేస్తే సాధారణ ప్రజల పరిస్థితి ఏంటి? యథా రాజా తదా ప్రజ అన్నారు. మరి రాజులే ఇలా చేస్తే ప్రజలు ఎలా చేస్తారు? చట్టాన్ని మేము గౌరవిస్తామంటున్నారు, చట్టాన్ని ఎక్కడ గౌరవిస్తున్నారు? ఏ పార్టీ అయినా గౌరవిస్తుందా? ఈరోజు అధికారంలో ఉన్న టీడీపీ కూడా ప్రతిపక్షంలో ఉంటే అట్లనే చేస్తుంది. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ కూడా అట్లనే చేస్తుంది. అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఉన్నది ఇదే పోలీసులు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉన్నది ఇదే పోలీసులు. ఈరోజు పోలీసుల్ని బట్టలు తీసి కొడతామంటున్నారు. ఇదే పోలీసుల్ని ఆ రోజు టీడీపీ కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ పార్టీ కూడా అట్లనే ట్రీట్ చేసింది, జగన్కు తొత్తులుగా మారారు అన్నది ఆ రోజు కూడా. అంటే మీరు ఇప్పుడు రాజకీయ నేతలు అందరూ కలిసి ఎవరిని టార్గెట్ చేస్తున్నారు? పోలీసులనే కదా. వీళ్ళందరినీ తీసుకెళ్ళి బొక్కలో వేసి కొల్లబొడవాలని ఉన్నా పోలీసులు ఆ పని చేయలేకపోతున్నారు. అటు ప్రతిపక్షానికి ఇటు అధికార పక్షానికి ఇద్దరికి సర్ది చెప్పలేక, వాళ్ళనే మాటలు తట్టుకోలేక వాళ్ళకి వాళ్ళ నరక యాతన అనుభవిస్తున్నారు. రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్నప్పుడు బాధ్యతగా వ్యవహరించాలి. మంచికి చెడుకు తేడా తేడా ఏంటో నలుగురికి చెప్పగలగాలి. అట్లా కాకుండా కార్యకర్తను రెచ్చగొట్టేలా మాట్లాడడం ఎంతవరకు సమంజసం? అధికార పార్టీ అట్లనే మాట్లాడుతుంది, ప్రతిపక్షం అట్లనే మాట్లాడుతుంది. అధికార పార్టీ ఏమో ప్రతిపక్షాలకి సాయం చేయొద్దంటది, ప్రతిపక్షం ఏమో అధికార పార్టీ వాళ్ళని చంపే అన్నట్లు మాట్లాడుతుంది. గంజాయి బ్యాచ్కి, రౌడీ షీటర్లకి పరామర్శలు, విగ్రహాలు. ఎట్లా పోతుంది సమాజం? ఏమవుతుంది సమాజం? ఒక గంజాయి బ్యాచ్ గంజాయి కొట్టి నడి రోడ్డు మీద హత్యలు చేస్తూ, అఘాయిత్యాలకు పాల్పడుతూ, అమాయకుల అమాయక ప్రజలను ఇబ్బంది పెడుతున్న రౌడీ షీటర్లను, గంజాయి బ్యాచ్ను పోలీసులు అడ్డుకుంటే ఒక చిన్న వాళ్ళకి బుద్ధి రావాలి, ఇలాంటి పనులు మానాలి అని ఒక చిన్న శిక్ష వేస్తే అది తప్ప, వాళ్ళ వాళ్ళ అది వాళ్ళ విధి, వాళ్ళ ఉద్యోగం కదా అది. విధుల్లో భాగంగా వాళ్ళు ఏది చేసినా అది కూడా తప్పేనా? అట్లాంటి వాళ్ళకి వెళ్ళి పరామర్శిస్తారా? రౌడీ షీటర్ని పరామర్శిస్తారా?
రౌడీ షీటర్లకి, బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకుని చచ్చిపోయిన వాళ్ళకి విగ్రహాలు పెట్టేస్తారా? అంటే రాజకీయాల కోసం, రాజకీయ లబ్ధి కోసం ఎంత నీచానికైనా దిగజారుతారా? ఇది ఏ ఒక్క పార్టీ కాదు, ప్రతి పార్టీ ఇంతే. ప్రతి పార్టీ అధికారం ఉన్నా అధికారం లేకున్నా ప్రతి పార్టీ ఇట్లనే చేస్తుంది. ఒక కార్యకర్త చనిపోయి, ఒక రౌడీ షీటరే చనిపోయినా కానీ వెళ్ళిపోతున్నారు. ఇది ఒక పార్టీకి ఆప ఆపాదించడం కాదు, ప్రతి పార్టీ ఇట్లనే ఉంది. రాజకీయ లబ్ధి కోసం కులాలను మతాలను వాడుకుంటుంది, ప్రజల్ని పిచ్చి వాళ్ళని చేస్తుంది. మనమేమో వెరుగురులం కదా, మావన్న మా తమ్ముడు, మా అన్న మా అన్న ఏమిస్తున్నారు ఈ అన్నలు మనకు? మా అన్నది చేశారు, ఇది చేశారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చేస్తున్నారు? నువ్వు కట్టే ట్యాక్స్ నుంచి. ప్రతి ఒక్కరు, ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ ట్యాక్స్ చెల్లిస్తున్నారు, ఏదో ఒక రూపంలో ట్యాక్స్ పే చేస్తున్నారు. ఆ ట్యాక్స్లో నువ్వు రెండు రూపాయలు ట్యాక్స్ కడితే వాళ్ళు అర్ధ రూపాయి కూడా ఇవ్వకుండా ఆ ఇచ్చిన దాంట్లోనే మళ్ళీ సగం నొక్కేసి స్కీముల పేరుతో స్కీముల పేరుతో స్కాములు చేస్తూ నీకు ఓ పది పైసలు పడేస్తున్నారు. నువ్వు అది తీసుకొని మాకు ఇది చేశారు ఇది చేశారు అంటున్నారు. ఎవరైనా వాళ్ళ ఇంట్లో డబ్బులు తీసుకొచ్చి పెట్టి చేశారా? నువ్వు కట్టే డబ్బులే నీకు ఇస్తున్నారు. నీ డబ్బులు నువ్వు తీసుకోవడానికి వాళ్ళు ఇచ్చేదేంది? ఒకరు ఇచ్చేదేంది మనకి? అవి మన డబ్బులే కదా. మన డబ్బులు మనం పెడుతున్నప్పుడు జేజేలు కొట్టేదేంది? ఎప్పుడైతే సమాజం రాజకీయ నేతని ప్రశ్నిస్తుందో అప్పుడు ఈ సమాజం బాగుపడుతుంది, ఈ దేశం అభివృద్ధి చెందుతుంది. అట్లా కాకుండా కులానికి మతానికి కొంగు కాస్తూ రాజకీయ నేతల తొత్తులుగా ప్రజలు ఉన్నంతకాలం ఈ సమాజంలో ఎలాంటి మార్పు రాదు. ఫస్ట్ మారాల్సింది సమాజం, ప్రజలు. ఏ పార్టీ అయినా సరే, అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఎవరైనా సరే తప్పు చేస్తే ప్రజలు నిలదీయాలి. మా హక్కులు మాకెందుకు ఇవ్వడం లేదు, మేము మాకు ఇవ్వాల్సిన డబ్బులు మాకెందుకు ఇవ్వడం లేదు, ఉచితాలు ఉచితాలు కాదు, ఉపాధి కావాలి. మీరు ఆలోచించరా? ప్రజలు ఎప్పుడైతే ఆలోచిస్తారు, మనకి ఈ ఉచిత పథకాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇళ్ళ వాళ్ళ ఇళ్ళలో తీసుకొచ్చి పెడుతున్నారా? ఏ రాజకీయ నేత కాదు, ఎవ్వరు కూడా ఇంట్లో తీసుకొచ్చి పెట్టరు. ప్రజలు కట్టే డబ్బులే ప్రజలకు ఇస్తారు. మరి మన డబ్బులు మనకిచ్చే వాళ్ళకి మనం జేజేలు కొట్టేదేంటి? మీరు అడగొచ్చు, ఆ డబ్బులైనా మనకి ఇవ్వాలి కదా అని. ఇవ్వాలి కదా అంటే ఆ ఇచ్చేలా మనమే చేసుకోవాలి. కులానికి మతానికి కొంగు గాయడం కాదు. ఎలక్షన్ టైంలో డబ్బులు ఎత్తుకొస్తారు ఓట్లు అమ్మ కొనుక్కోవడానికి. నాకు ఐదు వేలు ఇచ్చారు, నాకు పదివేలు ఇచ్చారు, అవి కూడా మనమే కదా నువ్వు తీసుకోవడం కాదు. ఒక్కటి ఆలోచించండి, ఎలక్షన్ జరగక ముందే అవినీతికి పాల్పడ్డ వ్యక్తి అధికారంలోకి వచ్చిన తర్వాత అధిక పాల్పడతాడా లేదా, అవినీతికి పాల్పడతాడా లేదా అనేది ఆలోచించాలి. ఇంకోటి అనొచ్చు, ఇప్పుడు ఎవరైనా అంతే ఉన్నారు కదా, ప్రతి ఒక్క పార్టీ అంతే ఉంది కదా అంటే, అవును అలానే ఉంది, కొత్తగా రండి. రాష్ట్రమైనా దేశమైనా అభివృద్ధి చెందాలి అంటే ముందు ప్రజలు మారాలి, ప్రజా నేతల్ని ప్రశ్నించాలి, కులానికి మతానికి కొంగు కాయకుండా తప్పు చేసిన ప్రతి వ్యక్తిని ప్రశ్నించాలి. అప్పుడే ఈ సమాజంలో మార్పు అనేది వస్తుంది.